ఇవాళ ఒక శుభదినం. బడుగు బలహీన వర్గాల బిడ్డ, మా సోదరుడు, ఆత్మీయ అన్న అంబర్పేట్ శంకరన్న గారు, అలాగే వదినమ్మ గారు వారి పేరున చేస్తున్నటువంటి చారిటీ కార్యక్రమాల్లో భాగంగా అంబర్పేట్ శంకర్ అనిత చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ఉచిత కంటి వైద్య శిబిరం ఏదైతే ఉందో, డెంటల్ మరియు కంటికి సంబంధించినటువంటి చికిత్స పేద వర్గాలకు ఉచితంగా అందించడం కోసం సంకల్పం తీసుకొని ఇవాళ ఉప్పల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నేను కూడా హాజరై కంటి చూపు పరీక్షలు చేసుకోవడం జరిగింది. అయితే ఇటువంటి సహాయ కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి సోదరుడు అంబర్పేట్ శంకరన్న గారికి, అలాగే వారి కుటుంబానికి, వారి పరివారానికి ఆ భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు కల్పించాలని చెప్పి, అలాగే మరింత మంది పేదలకు సేవ చేయించే శక్తి ఆయనకు రావాలని కోరుకుంటా ఉన్నాం. అన్న బ్యాగులు కూడా పంచుతా ఉంటే మన ఉప్పల్ నుంచి కంటెస్ట్ అయ్యింది, అదేం లేదా? రైట్, అలాంటిది ఏం లేదు. ఇది రాజకీయాలకు సంబంధం లేనటువంటి అంశం. సో ప్రజలందరూ కూడా ఈ ఉప్పల్ ప్రాంతం కానీ ఎక్కడైనా కంటి చికిత్స కానీ లేకపోతే దంత వైద్యానికి సంబంధించినటువంటి అంశాలు కానీ విజయ నేత్రాలయం అనేటువంటి హాస్పిటల్లో, అలాగే అంబర్పేట్ శంకర్ అనిత చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వెళ్తే కంటి పరీక్షలు, కంటికి సంబంధించినటువంటి అన్ని రకాల పరీక్షల్ని ఫ్రీగా, ఉచితంగా పేదవారికి రేషన్ కార్డు ఏమన్నా అందరూ అన్ని వర్గాల్లో ఉన్న పేదవాళ్ళు వచ్చి అందరికీ ఫ్రీగా, ఉచితంగా ఈ నేత్రాలయం పనిచేస్తుంది. కాబట్టి ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ, సో నేను కూడా కొద్దిసేపటి క్రితమే కంటికి పరీక్ష చేయించుకున్నా, కొద్దిగా రీడింగ్ గ్లాసెస్ అవసరమని ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలన్నా. ఈ చారిటబుల్ ట్రస్ట్ తెలంగాణ అంతా విస్తరించి పేద వర్గాలకు మంచి జరగాలని కోరుకుంటా ఉన్నా. ఈ కార్యక్రమంలో మాతో పాటు బీసీజేఏసీ నాయకులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. సో అందరికి కూడా ధన్యవాదాలు, నమస్కారం.